విశాఖ నగరం బీచ్ రోడ్లో నేవీకి చెందిన UH-3H helicopter ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. సుమారు 17 సంవత్సరాలు సేవలందించిన ఈ హెలికాప్టర్లు భారత నౌకాదళం వీడ్కోలు పలికింది. దీనిని TU-142 navy మ్యూజియానికి సమీపంలో ఏర్పాటు చేస్తున్నారు. ఇది విశాఖ టూరిజానికి మణిహారంగా నిలుస్తుందని అధికారులు తెలిపారు. ఇది పర్యాటకులను ఆకర్షిస్తుందని పేర్కొంటున్నారు. భారత నావికాదళం తన UH-3H హెలికాప్టర్లలో 17 సంవత్సరాల సేవ తర్వాత చివరిగా ఉపసంహరించుకుంది. జూన్ 28న విశాఖపట్నంలోని INS డేగా వద్ద డి ఇంజెక్షన్ వేడుక ద్వారా కార్యకలాపాల ముగింపును గుర్తించడం జరిగింది. దీనికి నేవీ యొక్క తూర్పు నౌకాదళ command chief of staff vice admiral Sameer Saxena హాజరయ్యారు. UH-3Hలను భారత నౌకాదళం 2007లో ప్రవేశపెట్టినప్పటి నుండి మానవతా సహాయం మరియు విపత్తు సహాయ కార్యకలాపాలైన సెర్చ్ అండ్ రెస్క్యూ, అలాగే ప్రత్యేక కార్యకలాపాలు మరియు ఆఫ్షోర్ భద్రతకు మద్దతుగా ఉపయోగించింది. ప్రకృతి వైపరీత్యాల సమయంలో విమానం రకం చాలా ముఖ్యమైనది, తరచుగా నిరాశ మరియు ఉపశమనం మధ్య వ్యత్యాసాన్ని కలిగిస్తుంది మరియు లెక్కలేనన్ని ప్రాణాలను కాపాడుతుందని నేవీ పేర్కొంది. విమానం రకం సీకింగ్ 42C rotor క్రాఫ్ట్తో భర్తీ చేయబడుతుంది. ఇది కార్యకలాపాల ప్రాంతంలో నేవీ యొక్క సామర్థ్యతకు మెరుగుదలను అందిస్తుంది. 2023 చివరిలో తన స్వంత SAR సామర్థ్యతను నిర్మించుకోవడానికి భారతదేశం నుండి కొత్త హెలికాప్టర్లను కొనుగోలు చేయాలని చూస్తున్నట్లు ఫిలిప్పీన్స్ ప్రకటించింది.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.